జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అందరూ తిలకించి శ్రీరామ రాముని కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందమైన సీతను పెళ్లాడినావయ్యా, అందాల రామ ఓ సుందరవదన, అందమైన సీతను పెళ్లాడినావయ్యా. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటే మధురమైనది. రామనామము కడు రమ్యమైనది, అది మరి మరి వింటే మధురమైనది. రఘుకుల సోమ జగదరి రామ, రఘుకుల సోమ శరణము వీరవయా రామ, కరుణను చూపవయా. జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ.
Welcome today Telangana Karimnagar. Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ అనే అన్నంత మాత్రాన్నే భవబంధాలు తొలగిపోతాయి. అలాంటిది ఈరోజు రామ జన్మభూమి ఎన్నో సంవత్సరాల కల, రాముడు నడయాడిన ప్రదేశం ప్రాణ ప్రతిష్ఠ కానుంది.
ఇందులో భాగంగా కరీంనగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా హనుమాన్ మందిరంలో ఈరోజు రాముని ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో దానికి సంబంధించిన లైవ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ప్రత్యక్ష ప్రసారాలు జరుగుతున్నాయి.
స్వామిని రమ్మ, మీరు అయ్యగారు మీరు
సో దానికి సంబంధించిన కొన్ని వివరాలు బీజేపీ సీనియర్ నేత పోల్సాని సుగుణాకర్ రావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
అయిపోయింది. రాముని యొక్క జీవితం, ఆయన ఆచరించిన వ్యవహార శైలి ప్రపంచ మానవాళికి ఆచరణీయమైనది. ఒక రాముడు హిందువుల దేవుడే కాదు, అన్ని మానవత్వం ఎవరైతే ఆలోచిస్తారో, మానవీయ కోణంలో ఎవరు ఆలోచిస్తారో వాళ్ళందరూ కూడా రాముడిని ఆదరించవలసిందే, ఆయనను పూజించవలసిందే. అంత గొప్ప మహనీయుడు శ్రీరామచంద్రుడు. మీరు ప్రపంచ ఏ పురాణాల్లో కానీ చరిత్రలో కానీ శ్రీరామచంద్రునటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మనకెక్కడ ఇతర మతాలలో కూడా అటువంటి వ్యక్తి అనేది మనకు అవుపాడు. మన విశ్వాసం ఏంటంటే దేవుడే, మరి విష్ణుమూర్తి గారే, నారాయణుడే మరి ఒక 7వ అవతారంగా శ్రీరామచంద్రునిగా జన్మించి మానవుడు కూడా ఎలా బతకొచ్చు, ఎంత నీతి నిజాయితీతో, సత్ప్రవర్తనతో, మరి ఏకపత్ని వ్రాతిథ్యంతో, దాంతోపాటుగా తండ్రి తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి, అన్నిటికంటే ఒక పాలకుడుగా ఎలా ఉండాలి అని మనందరికి కూడా ఆదర్శంగా చాటి చెప్పిన మహనీయుడు శ్రీరామచంద్రుడు. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అతనికి ఆదరణ లభిస్తుంది, అతన్ని పూజిస్తున్నారు. అలాంటి మహనీయుడు ఎక్కడైతే పుట్టాడో అయోధ్యలో, ఆ పుట్టిన 15వ శతాబ్దంలో, 16వ శతాబ్దంలో బాబర్ దండయాత్ర చేసి మరి శ్రీరామచంద్రుని గుడి ఎక్కడుందో ఆ గుడిని ధ్వంసం చేసి అక్కడ ఒక మసీదు నిర్మించాడని, ఆ మసీదును తొలగించాలని వేలాది మందిగా మరి మన సాధువులు, సంతులు, అనేక మంది భక్తులు ప్రాణాలను కోల్పోయారు. మరి గత 8 శతాబ్దాలుగా ఈ సమస్య పడి ఉన్నది. మరి ఆ 8 శతాబ్దాల నుంచి వెళ్ళి మనందరం వేచి చూస్తున్న రోజు ఈరోజు. మరి ఎక్కడైతే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు వైభవంగా జరుగుతుంది. శ్రీ రామ శిలా విన్యాస్ అనే సంస్థ ద్వారా అక్కడ ఉండే అనేక మంది సాధులు, సంతులు మరియు ప్రభుత్వ సహాయ సహకారాలతో జరుగుతుంది. ఇదంతా కూడా ఈరోజు పండుగమయంగా ఉంది. మన కరీంనగర్లో కూడా ఈరోజు పండుగమయంగా ఉంది. మనం ఏదైతే శ్రీరామ నవమి రోజు ప్రతి గుళ్ళో ఎలా పూజలు జరుగుతాయో అలాగే ఈరోజు కూడా పూజలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి ఈ మన గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న వావిలాల ప్రశాంత్ నగర్లో గల ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మన మురళీ అయ్య గారి నేతృత్వంలో వారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఒక స్క్రీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు మాతో ప్రశ్నించగానే మన గంప జగన్ గారు, నరహరి గారు ఇద్దరు కూడా వారికి సహకరించి ఈ ఏర్పాట్లన్నీ చేశారు. మరి భక్తులందరూ కూడా వీక్షించాలా శ్రీరామ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని భక్తులు చూసాలి. అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా ప్రముఖులు అందుతున్నారు. దాన్ని ప్రత్యక్షంగా మన కన్నులతో వీక్షించాలనేందుకు వెసులుబాటు కల్పించే ప్రయత్నమే ఇది. కానీ ఈరోజు మా అందరు కూడా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామంది మేము అయోధ్య ఉద్యమంలో ప్రత్యక్ష భాగస్వాములైనాం. కరసేవ కంటే ముందు మరి శిలాన్యాస సమయంలో కానీ, ఆ తర్వాత ఇటుకల పూజల విషయంలో కానీ, తర్వాత కరసేవలో 2 సార్లు కరసేవలో 1990లో ఒక కరసేవ, 92 ఒక సంవత్సరం.
మీకు తెలిసి మీరు ఏ సంవత్సరంలో పాల్గొన్నారు?
నేను 90, 92 కరసేవల్లో కూడా మా శిలాన్యాసలో తక్కువ మా పాత్ర, ఎందుకంటే మేము అప్పుడు చిన్నపిల్లలము. మరి తర్వాత కరసేవకు 90, 92 కరసేవకులు మేము అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా చాలా భాగస్వాములై కరీంనగర్ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వేలాది మందిని మరి అక్కడికి అయోధ్యకు పంపించడం జరిగింది, వాళ్ళకి అండగా ఉండడం జరిగింది. ఇక నేను ఒక అడ్వకేట్ కనుక శాంతి భద్రతలు ఇక్కడ తలెత్తుతాయి, మీరు ఇక్కడే ఉండాలంటే మా యొక్క పెద్దల ఆదేశానుసారం నేను ఇక్కడే ఉండిపోయాను. కానీ తర్వాత నేను అయోధ్యకి వెళ్ళి తర్వాత ఒకసారి చూశాను. కానీ ఏదున్నా కానీ ఈరోజు మనందరికీ పండుగ, గొప్ప దినం. ఈరోజు మనందరికీ సమస్త మానవాళికి గొప్ప గుణం. ఎందుకంటే బాలరాముని యొక్క అతని యొక్క నడిచిన వ్యవహరించిన తీరు ఏదైతుందో అందరికీ మానవాళందరికీ కూడా ఆదర్శనీయం. అలాంటి మహనీయుడిని యొక్క ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరగడం మనందరికీ కూడా గొప్ప దినంగా మేమందరం పరుస్తున్నాం. దానికి మురళీజీ స్వామి గారు కూడా మాకు ఎంతో సహకరించారు. వారు గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ పెడితే బాగుంటుందని వారు మాతో అనగానే మేము వెంటనే స్పందించి మరి చిన్న ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, ఒకటి ఈ రామ జన్మభూమికి సంబంధించి బీజేపీ చేసిన కృషి ఎంతైనా చాలా ఎక్కువగానే ఉంది. మరియు ఇందులో ఎల్కే అద్వానీ గారు దీని పట్ల అనేక కృషి చేశారు. సో మీ అనుభవం ఎల్కే అద్వానీ గారు చేసిన కృషి,
శ్రీ రామ జన్మభూమికి సంబంధించిన రామ రథయాత్ర 1990 సంవత్సరంలో రామ రథయాత్ర శ్రీ అడ్వాణి గారి నేతృత్వంలో జరిగింది.
రామరథ
అది దేశంలో అత్యంత ప్రభావం కలిగించిన రథయాత్ర. ఇప్పటి వరకు అంత ప్రభావం కలిగించిన రథయాత్ర కానీ యాత్ర కానీ లేదు ఇంతవరకు దేశంలో. మరి ఈవెన్ అద్వానీ గారు నిన్నగాక మొన్న కూడా చెప్పారు, ఆయన వెళ్తే ప్రజల్లోకి వెళితే రథాన్ని సైతం పూజించేవారట, ఆయననే రామునిగా భావించి దండాలు పెట్టేవారట. అంత రెస్పాన్స్గా ప్రజలు భావించారు. మరి అలాంటి రథయాత్ర మరేదన్నా రథయాత్ర అంత గొప్పగా జరుగుతుంది అనేది మాకే నమ్మకం లేదు, అంత రెస్పాన్స్ జరిగింది.
లోగో.
అది మా గొప్పతనం కాదు, బీజేపీ గొప్పతనం కాదు, రాముని గొప్పతనం అది.
రాముని గొప్పతనం అందుకనే అంత బాగా జరిగిందనేది మా యొక్క విశ్వాసం.
ఈరోజు
అయితే ఇది ఒక బీజేపీ, మేము బీజేపీ వాళ్ళమే ఈ రోజును ఘనంగా జరుపుకోవాలనే భావనలో లేము. మేము సమస్త మానవాళి, ఒక ఏమి ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, బౌద్ధులు కానీ, జైన్లు కానీ, సిక్కులు కానీ, సమస్త మానవాళి ప్రజలందరూ కూడా ఈరోజు పండుగ వాతావరణం జరుపుకోవాలి. మనందరికీ కూడా ఆదర్శనీయుడు రాముడు. ఈరోజు మీరు కూడా పత్రికల్లో చదువుంటారు, దాదాపు 50 దేశాలలో ఇటువంటి పండుగ వాతావరణం ఉంది. 50 దేశాలలో అంటే మీరు గమనించండి ఎంత పెద్ద వ్యక్తిత్వం, ఈ యొక్క శ్రీరాముని యొక్క వ్యక్తి ప్రభావం ఎంత ఉందనేది. దాన్ని ఇంత వ్యక్తి ప్రభావం కలిగించిన వ్యక్తి ప్రపంచంలో ఏ దేవుడు లేడనుకుంటా, ఏది లేదనుకుంటా. అంటే అతని యొక్క నడిచిన తీరు, వ్యవహరించిన తీరు అది చాలా ఆదర్శనీయం మనందరికి కూడా.
స్వామి, ఇప్పుడు ఏదైతే శ్రీరాముని మందిర నిర్మాణం శ్రీరాముడే మోదీ గారిని ఎంచుకున్నాడు.
వారు.
అంటే మోదీ గారికి ఇంత ఆయన చరిత్ర కూడా చూసుకుంటే శ్రీరామునిలాగే ఒక భార్యావియోగం జరిగింది. అంటే శ్రీరాముని మరో అవతారం అనుకోవచ్చా నరేంద్ర మోదీ?
అనుకోవచ్చు. ఒకటి మనిషికి సంకల్పం అనేది చాలా గొప్పనైనటువంటిది. సంకల్పం లేనిది మనం ఏం చేయరాదు. అటువంటి సంకల్పాన్ని ఈరోజు మోడీ గారు కూడా చాలా గొప్పనైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇటువంటి నిర్ణయం కనివిని ఎరగనటువంటిది. ప్రపంచ దేశం లోపల ఇటువంటి ప్రధానమంత్రి మనకు ఇంత గొప్పనైనటువంటి ప్రధానమంత్రి ఉన్నాడా అనిపించి ఇప్పుడు అనిపిస్తున్నది మాకు. అంటే వారికి అంత సంకల్పం అనేది చాలా గొప్పనైనటువంటిది కనుక స్వామికి వారికి ఆ కలలో చేరిండ్రా, లేకుంటే మనసుకే చేరిండ్రా, లేకుంటే వారి లోపల లీనమై రామచంద్రుడు ఉన్నాడా అనేది కూడా మాకు నిజం అనిపిస్తున్నది. ఇప్పుడు భగవంతుడైనటువంటి వాడు తప్పకుండా ఉన్నాడు. మనకు ఆ సంకల్పాన్ని కనుక చేసేది ఉంటే అన్ని విధాల తోడ్పడి స్వామి చేకూర్స్తాడని మేము చేరుకుంటున్నాము.